Hi friends, welcome to our channel. చెప్పాను కదండి ముందు వీడియోస్లో 6 చీరల్లో ఇది 4వ చీర అనమాట. అయితే ఇందులో భాగంగానే ఈ డిజైన్ చూస్తూ మీరు నేర్చుకోండి కుచ్చులు వేయటం. అలాగే నేను ఇంకో టాపిక్ గురించి మాట్లాడదలుచుకున్నాను. అయితే టాపిక్ వచ్చేసి మనం అసలు టైం అనేది ఎట్లా మనం వేస్ట్ చేసుకోకుండా మనకున్న టైంలోనే ఎలా మనం ఎర్న్ చేసుకోవచ్చు. అట్లానే నేనైతే ఈ చీర కుచ్చులు కుడతానండి ఫస్ట్ ఆఫ్ ఆల్. అయితే సీజన్ అప్పుడు మా ఫ్రెండ్ ఉంది, తను నేను ఇద్దరం కలిసి కుడతాం. అంటే ఒక మనిషి ఎక్కువసేపు అనేది పని చేయటం అనేది వల్ల అవ్వదు కదండి, అందులోనూ పిల్లలు ఉంటారు. ఈ పిల్లల్ని చూసుకుంటూ ఒక్కొక్కసారి వస్తే ఎక్కువ వస్తాయండి. ఒకటేసారి ఒక 5-6 శారీస్ వస్తాయి, అర్జెంట్ వస్తాయి, ఎమర్జెన్సీ అంటే పెళ్ళిళ్ళ సీజన్ అప్పుడు ఎక్కువ త్వరగా ఇవ్వాల్సి వస్తుంటుంది. ఇవి ఇచ్చినవి వెంటనే ఇచ్చేస్తే వేరేవి ఇవ్వటానికి మనం వేరేవి తెచ్చుకోవటానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. అలాంటప్పుడు ఏం చేస్తానంటే మా ఫ్రెండ్ కూడా ఉంది, తను కూడా నావి చూసే నేర్చుకుందనమాట. ఇద్దరం కలిసి కుడతాము. నాకు కొంచెం హెవీగా అనిపించినప్పుడు తనకి ఇస్తాను, తను కూడా ఇండ్ల దగ్గర లోకల్గా ఉన్న వాళ్ళ దగ్గర తీసుకొని తను స్టిచ్ చేసుకుంటుంది. సో అంతకుముందు తను ట్యూషన్స్ అలా చెప్పేది. అయితే ఇప్పుడు అది మానేసింది, అక్కడ దగ్గరలో ఎక్కువ లేక అట్లా వాళ్ళు వేరే ఇంటికి షిఫ్ట్ అయ్యారు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో అక్కడ అంతగా లేరు. సో ఈ చీర కుచ్చుల పైనే తను ఎర్న్ చేస్తుంది ఇట్లా. అట్లానే ఇంకా తెలిసిన వాళ్ళు కూడా ఇద్దరు ఉన్నారండి సిస్టర్స్. వాళ్ళు కూడా ఎలా ఎర్న్ చేస్తున్నారంటే, పెద్ద ఆమె స్టిచ్ చేస్తుంది, తనకి బాగా వచ్చు, మిషన్ కుడుతుంది అంతే. అయితే వాళ్ళ తోడికోడలు అనమాట, సిస్టర్స్ అంటే కో సిస్టర్స్ అనమాట, తోడికోడలు. తను వచ్చేసి ఫాల్స్ స్టిచ్ చేయటము, అంటే జిగ్జాగ్ మిషన్ పైన ఆమె జిగ్జాగ్ చేసిస్తుంటే ఈమె చేతి పని చేస్తుందంట, చేతి పని చేసిస్తుంది. ఆమె కుట్టిన జాకెట్లకి ఈమె హెమ్మింగ్ చేసి ఇవ్వటము. అట్లానే ఫాల్స్ కూడా చాలామంది పట్టు చీరలకైతే హెమ్మింగ్ చేయిస్తారండి, పైన స్టిచ్ వేయించకుండా, అంత నీట్గా ఉండదని చెప్పేసి. సో అట్లా వాళ్ళిద్దరూ కంబైన్గా అట్లా వాళ్ళు ఎర్న్ చేస్తారనమాట. అట్లానే మనకి ఏ సోర్స్ ఉంది అనేది మనం సెర్చ్ చేసుకోవాలండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎవరు ఖాళీగా ఉండకూడదు అనేది నా ప్రయత్నం. అంటే కొంతమందికి అది వీలు పడవచ్చు, కొంతమందికి వీలు పడకపోవచ్చు. కొంతమంది ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు ఇట్లాంటివి, ఎందుకు మేము తీసుకొస్తున్నాం కదా, మీకు అంత ఎందుకు, మీ ఖర్చులకు కూడా ఇస్తున్నాం కదా అనే వాళ్ళు కూడా ఉంటారు. సో అలా కొంతమందికి వీలు పడకపోవచ్చు. కాకపోతే ఇంకొంతమందికి ఏమో కొంచెం నెగిటివ్గా అంటే చులకనగా అనుకుంటారేమో, నేను కూడా సంపాదిస్తే నాకు కూడా గౌరవం ఉంటుందేమో అని అనుకుంటారు కొంతమంది లేడీస్. సో నేనైతే ఆ కోవకు చెందిన దాన్నేనండి. నాకంటూ ఓన్గా ఏదైనా చేసుకోవాలి అనే తాపత్రయం అనేది ఉంటుంది. సో నేను ఎక్కువ నాకంటూ ఏదైనా గుర్తింపు ఉండాలనే చూసుకుంటాను. అందులో భాగంగానే నేను ఇట్లా ఇది చేసుకుంటున్నానండి. అయితే స్టిచ్చింగ్ కూడా నేర్చుకుందామని చెప్పేసి ఆన్లైన్ క్లాస్లో జాయిన్ అయ్యాను, కానీ అంత వర్కౌట్ అవ్వలేదండి. సో నేను ఎక్కువ దానిపైన ఫోకస్ పెట్టలేకపోయాను పిల్లల వల్ల. లాస్ట్ సమ్మర్లో నేను మనీ కూడా కట్టానండి, 3000 వేస్ట్ చేసుకున్నాను. నాకు పెద్దగా యూజ్ అనిపించలేదు. ముద్రా ఛానల్ వాళ్ళదండి, ముద్రా ఛానల్ వల్ల మేడం ఉన్నారు కదా, తన దగ్గర నేను మనీ కూడా కట్టాను, కానీ నాకు అంత యూజ్ అనిపించలేదు. సో అక్కడ ఇట్లాంటి ఇవన్నీ నాకు పోతూనే ఉంటాయండి. ఇట్లాంటి వాటికి కొన్ని కొన్ని వాటికి నేను మనీ వేస్ట్ చేస్తుంటాను. అట్లాంటివన్నీ మళ్ళీ రికవర్ అవ్వాలంటే కొంచెం కష్టమే అవుతుంది. వాటన్నిటికి కట్టుకోవడానికి మళ్ళీ అదంతా నా ఓన్ మనీయేనండి. ఇట్లా చీరకుచ్చులు వేసుకుంటూ నేను సంపాదించుకున్నవే అట్లా వేస్ట్ చేసుకుంటాను కొన్ని కొన్ని. సో ఇదేనండి ఈరోజు వీడియో. ఇది మన నాలుగో చీర ఈ 6 చీరల్లో. ఓకేనా? మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుంటానండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే నాలాగే ఇట్లా చీర కుచ్చులు వేసే వాళ్ళు మీకు ఎవరికైనా తెలిస్తే కనుక వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. ఓకేనా? అలానే చీర కుచ్చుల మిషన్ కూడా నేను లాస్ట్ వీడియోలో డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒక్కసారి వెళ్ళి చెక్ చేయండి. ఓకేనండి, thank you.